ఎంత అపభ్రంశమవుతుందో, కుటుంబ యజమాని ఎంత అస్తవ్యస్తంగా కష్టపడతాడో శివుడు నిరూపించిండు ఈ యొక్క విషయం వల్ల. దయచేసి శ్రద్ధగా వినండి. గణపతి మహారాజుకు ఒకనాడు అనిపించిందట, ఏమిటి, ఈ లోకాలను కాపాడుకుంటూ కాపాడుకుంటూ ఉండటమేనా మా పరిస్థితి? ఎంత దైవత్వం ఉన్నా కూడా కనీసం మా కుటుంబంలో కూర్చొని మాట్లాడలేకపోతున్నాం కదా అని చెప్పి అనుకుంటుంటాం, అనుకున్నారు. మనం కూడా అనుకుంటాం, ఎప్పుడు వ్యవహారమైనా ఎప్పుడు విషయాలైనా కుటుంబంతో కూర్చొని సరదాగా మాట్లాడుకునేది లేదా అని చెప్పి అనుకుంటాం కదా. అలాగనే గణపతికి ఆలోచన వచ్చిందట. వచ్చి పార్వతమ్మ వారికి చెప్పిండు, అమ్మ అమ్మ ఒకసారి మనం కూర్చొని సరదాగా మాట్లాడుకుందాము అని చెప్పనంటే పాపం పెద్ద కొడుకు కోరిక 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 కోరిండు అని చెప్పని శివుణ్ణి ఒప్పించి, ఎక్కడికి పోకయా నువ్వు, ఇక్కడనే ఉండు, పెద్దోడిదో కోరిక కోరిండు, ఆ కోరికను తీరిస్తే పని అయిపోతుంది కదా, అయినా సరే కూర్చొని మాట్లాడుకోకుండా చాలా రోజులైంది, మనం కూడా కూర్చొని మాట్లాడదాం అని చెప్పనంటే సరే అని చెప్పని అందరూ సమావేశమైనారు. ఈ విధంగా అందరూ కూర్చున్నారు. అర్థమవుతుందా? ఉన్నారు. మాట్లాడుకుంటుంటే ఈ యొక్క ఇక్కడ పాము ఉంది శివునికి, ఉందా? ఉంది కదా. గణపతి గట్టిగా చెప్పండి. వాహనం ఎలక తొంగి చూస్తుందట, బయటకు వచ్చి పాము చూసింది. ఇట్లా ఉన్న పాము ఆ ఎలకను చూడంగానే ఏమైందంటే, అమ్మ ఇన్నాళ్ళు ఎక్కడ మాయమైంది ఎలక, నాకు ఒక రోజు తిండి సరిపోతుంది కదా అని చెప్పి అనుకొని ఆ పాము పడగది వంచి ఇలా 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 జారుకుంటూ భుజంకి వచ్చింది. కుమారస్వామి వాహనం ఏమిటి? నెమలి. నెమలి పామును చూసింది. ఈ యొక్క ఏమనుకున్నదంటే, నాకు ఆహారమైన పాము ఇన్నాళ్ళు దాచుకుంది కదా, నాకు ఇవాళ నా పంట పండింది అని చెప్పని నెమలి అనుకున్నది. ఈ యొక్క నెమలి తర్వాత అమ్మవారి దగ్గర ఉండే వాహనం ఏమిటి? పులి. పులి పులి ఏం చూసింది? శివుని యొక్క నందిని చూసింది, ఎద్దును. ఆమెకు ఆహారమే కదా అది కూడా. ఇన్నాళ్ళు భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ ఉండి లౌక్యంగా మర్చిపోయినాం కదా మేము అని చెప్పని పాము కిందికి వస్తుంది, ఎలుకను చూసి పాము వస్తుంది, నెమలి పామును చూసి వస్తుంది, పులిని నందిని చూసి వస్తుంది. అమ్మవారు కూడా రుసరుసలాడుతుంది, పార్వతమ్మవారు. ఎందుకో తెలుసా? పైకి చూస్తే ఎవరు కనపడడు? గంగమ్మ కనపడదు. ఆమె ఎవరు?
పెట్టుకుంది ఇక. ఎందుకు నవ్వుతుంది పైన? మనం సరదాగా ఉంటుంటే ఆమె నవ్వుతుంది అని చెప్పాను. ఇక శివుడు తట్టుకోలేకపోయిండు, శివుడు తట్టుకోలేకపోయిండు. ఛే, ఈ సంసారం చల్లకుండా ఏ సంసారమా, ఏంది ఇదంతా? నేనేదో మంచి లోకాన్ని మంచి చేద్దామని చెప్పని తెచ్చి నెత్తిలో పెట్టుకుంటే ఈమెను చూసి ఆమె కొట్టుకుంటుంది, ఆమెను చూసి ఈమె కొట్టుకుంటుంది. ఈ మెడలను చూసి ఇక్కడ, ఎలకను చూసి పాము అని చెప్పాను. ఇప్పుడు భక్తి ఎవరి ద్వారా చెడిపోయింది? ఒక్క పాము ద్వారా మొత్తం చెడిపోయింది. అందరూ ఐక్యంగానే ఉన్నారు, కుటుంబం లెక్కనే ఉన్నారు, ఒక్క పాము ద్వారా. మన భక్తి కూడా అలా జారొద్దు, ఖచ్చితంగా ఖచ్చితంగానే ఉండాలి. భక్తి భక్తి తిరిగినే ఉండాలి. ఇంతకు మరి విశేషం ఏంటి? శివుడు ఏమనుకున్నాడు? సంకల్ప బలం ఏమి తెలుసా? ఆయన ఎంతో దేవుడినప్పటికీ ఆయనకు ఒక చికాకు వచ్చి, "ఛ, విషం తాగుతా" అంటాడు ఒకసారి. ఏమన్నాడు? విషం తాగుతా అంటట. ఎమ్మటి తథాస్తు అని చెప్పని బ్రహ్మ విష్ణు అందరు ప్రత్యక్షమైంది అక్కడికి. ఎందుకో తెలుసా? అక్కడ మందర పర్వతాన్ని చిలికిండ్రు. చిలికితే కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, అన్ని వచ్చినాయి, అన్ని వచ్చినాయి, అన్ని వచ్చినాయి. ఇంద్రుడు ఒకటి ఐరావతం పట్టుకపోయిండు, కామధేను ఒక ఆయన పట్టుకపోయిండు, కల్పవృక్షాన్ని ఒక ఆయన పట్టుకపోయిండు, ఇంకొక ఆయన ఇంకొక ఆయన పట్టుకపోయిండు. తర్వాత ఈ యొక్క తిలోత్తమ ఎవరైతే నృత్య గీతాలు చేస్తారో వాళ్ళందరూ ప్రత్యక్షమైతే అందరినీ ఒక తల ఒకటి పట్టుకపోయిండు. చివరికి ఏమొచ్చిందా అంటే విషం వచ్చింది. అదే పాయసమా? విషం. ఏ సంగతి ఏంది అనగానే ఈ యొక్క మాట విష్ణుమూర్తి కనపడింది. ఏ అన్నాడు కదా, నేను విషం తాగుతా అన్నాడు కదా. ఎమ్మటే ఇక పోదాం పా కైలాసం అని చెప్పి అన్నాడు. అని చెప్తే మరి ఒప్పుకుంటాడా శివుడు? ఎందుకు ఒప్పుకోడా? ఉబ్బులింగడు ఎంత ఉబ్బిస్తే అంత ఉబ్బుతాడు. నువ్వెంత మనవాళ్ళు లేడురా, నువ్వెంత తోపు లేడురా, నువ్వెంత వాళ్ళు లేడురా అంటే వాడే ఉబ్బుతాడు, వాడే వస్తాడు పా అని చెప్పని ధైర్యం ఇచ్చిండు, వచ్చి తీసుకొచ్చిండు. విష్ణుమూర్తి అన్నాడు, మహాదేవా, భోళాశంకరునివి, అనేక వరాలు ఇస్తున్నావు అంటే పార్వతమ్మ వారు అన్నది, ఆయన వరాలు ఇస్తుండు, ఆ వరాలతో నొప్పి కూడా తెచ్చుకున్నాడు, ఆమె తర్వాత మా అన్నయ్య గారే రక్షించిండు, ఇప్పుడు ఏ సంగతి అని చెప్పానంటే, ఏం లేదమ్మా, అక్కడ మందర మనిషిని తిలకించిండ్రు, అన్నీ వచ్చినాయి, కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, అన్నీ వచ్చినాయి, అన్ని తలా ఒకటి తీసుకొని పోయినరు, విషం వచ్చింది. ఇప్పుడు ఈ విషం తాగడానికి పరమేశ్వరుడే మాకు గతి, కాబట్టి పరమేశ్వరుడే విషం తాగాలి అని చెప్పాను. వారు ఇదేంది, నేనేదో మాట వరుస విషం తాగుతా అనుకుంటే వీళ్ళు వచ్చిన విషం తాగమంటుంటే ఏంది అని చెప్పని ఆయన కాస్త తటపటాయించిండు. తటపటాయించి.
అమ్మవారు ఏమందంటే, నా మా ఏం చాలా గట్టిది, నువ్వు విషం కాదు ఇంకేం తాగినా సరే నీకేం కాదు, పో విషం తాగు పో అని చెప్పన్నది. అసలు ఏ భార్యను ఒప్పుకుంటుందా విషం తాగుతా అంటే? అదేమన్నా బెల్లం పాయసమా లేకపోతే కీరా అనుకున్నాడు. మరి లోక కళ్యాణంకే కదా, నేను ఎట్లాగో తాగాలనుకున్నా, తాగితే అయిపోతుంది కదా, నాకు కూడా జంజాన్ని తగ్గుతుంది, వీళ్ళని భయపడతారు అని చెప్పంటే భయం ఎక్కడిది, అందరికీ ధైర్యం వస్తుంది. శివుని వల్ల లోకాలన్నీ కూడా కాపాడుకునేటందుకు సన్నివేశం ఇదొక జరిగిన సన్నివేశం. అయితే ఆ యొక్క పార్వతమ్మ వారు వైపు చూస్తే పార్వతమ్మ వారు ఏమనలేదు, నాయనా మీరు తాగిరండి అని చెప్పండి. మనం కూడా ఇంటి ఇల్లాలి యొక్క ఆజ్ఞ లేనిదే ఏ పని చేయకూడదు. బయటికి పోయి దానం చేస్తాను ఒక మాట ఇచ్చొస్తాం, ఇంటికి రాగానే పంచాయతీ, అంతెందుకు చేస్తావు ఇంతెందుకు చేస్తావు. అమ్మవారి వైపు చూసిండు, చూస్తే అమ్మవారు అన్నది, నువ్వు చేసుకోపో, నీకు పాస్ చేస్తున్నపో, నీకు భయం లేదు, నేనే ఉన్నా. ఎందుకు తెలుసా? త్రిమూర్తి శక్తులు వాళ్ళ యొక్క శక్తి ప్రసరించాలంటే, మగవాళ్లకు శక్తి ప్రసరించాలంటే వాళ్ళ వెనక ఆడది ఖచ్చితంగా ఉండాలి. ఆమె ఆది పరాశక్తి. పరాశక్తి వీళ్ళే విధంగా అవతారాలు ఎత్తిండ్రో ఆమె కూడా అవతారాలు ఎత్తి అష్టాదశ శక్తి పీఠాలుగా, నవదుర్గలుగా, గ్రామ దేవతలుగా వెలసింది, కాపాడుతుందో. ఆమె చెప్పింది, నీకేం కాదు పో, విషం తాగిరా పో అని చెప్పండి. కూడా ముచ్చట పోయిండు, విషం తాగిండు, పోయిందా? ఎక్కడ కంఠంలో నిలుపుకున్నాడు. అందుకని మా భక్తులు పాట పాడతారు, కంఠం నల్లన కలుగు లెర్రన అని చెప్పని. ఏమైతే ఆ ఒక్క రోజే ఈ రోజు. దానివల్ల ఏమవుతుంది అంటే, ఆయన ఒక్క మాట చికాకుతో అన్నందుకు తథాస్తు దేవతలు ప్రత్యక్షమై ఇది తాగవయా లోక కళ్యాణానికి అని విష్ణుమూర్తి నాటకం ఆడుకుంటూ వచ్చి ఇదంతా చెప్పుకుంటూ పోతే, ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క జ్వాలా తోరణం అనేది ఎందుకు వచ్చింది అని అంటే, ఆ యొక్క భగ భగ మండే భుగ భుగల ఏదైతే జ్వాలలు అయితే ఉన్నాయో, ఎందుకంటే విషం అనేది మంట మంట ఉంటుంది కాబట్టి ఆ యొక్క మంట చల్లారటానికి ప్రతిరోజు కూడా అనునిత్యం శివాలయంలో శివ విగ్రహానికి శివునికి ప్రతిరోజు కూడా అభిషేకం చేసుకోవాలి. ఆయనకు నైవేద్యం పెట్టుకున్నా ఏం లేదు, పరమాన్నం పెట్టుకున్నా ఏం లేదు, పులిహోర పెట్టుకున్నా ఏం లేదు, చెంబు నీళ్ళు పోస్తే చాలు మస్తు ఖుషి అవుతాడు అంతే, అనేక వరాలు ఇస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి వరం ఇచ్చిండు, నీవు చేసిన ధైర్యానికి ఈ యొక్క కాలకూట విషాన్ని నువ్వు మింగినవు కాబట్టి ఈ యొక్క విషం సేవించిన రోజు ఏదైతే ఉందో అది కార్తీక పౌర్ణమి రోజు కాబట్టి ధర్మ ప్రకారంగా ఈ యొక్క జ్వాలా తోరణాన్ని ప్రతి దేవాలయంలో చేసుకున్న వారికి, చేయించిన వారికి, చేస్తున్న వారికి, చూసిన వారికి, సహకరించిన వారికి, సహకరించకుండా అడ్డు తగిలిన వారికి అందరికి కూడా పుణ్యమే వస్తుంది అని చెప్పాను.
చేసిన వారికి, చేయించే వారికి.